మీతో నుందురుగాక.
మీ ఆత్మతో నుండుగాక.
పునితా యోహాను గారు రాసిన సువార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగును గాక.
ఆదివారము తెలతెలవారక ముందే మగ్దల మరియమ్మ సమాధి వద్దకు వెళ్ళి ఆయన సమాధి రాయి తీసివేయబడి ఉండటం చూచెను. అంతటా ఆమె సిమియోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని వద్దకు పరిగెత్తుకొని పోయి, వారు ప్రభువుని సమాధి నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో మేము ఎరుగము అని చెప్పెను. అప్పుడు పేతురు ఆ శిష్యుడు సమాధి వైపునకు సాగిపోయిరి. ఆ ఇద్దరును పరిగెత్తుకొనుచుండిరి. కానీ ఆ శిష్యుడు పేతురు కంటే వేగముగా పరిగెత్తుకొని ముందుకు సమాధి యొద్దకు చేరెను. అతడు వంగి నార వస్త్రములను అచ్చట పడి ఉన్న పడిని పడి ఉండటం చూచెను, కానీ లోనికి వెళ్ళలేదు. ఆ తర్వాత సీమోను పేతురు వచ్చి సమాధిలో ప్రవేశించి అచ్చట పడిన నార వస్త్రములను ఆయన తలకు కట్టిన రుమాలును చూచెను. ఆ రుమాలు నార వస్త్రములతో పాటుగాక విడిగా చుట్టబడి ఉండెను. సమాధి యొద్దకు మొదట వచ్చి శిష్యుడు కూడా లోనికి వెళ్ళి చూచి నమ్మెను. ఇది క్రీస్తు యేసుని సువిశేషము.